హాయ్ అండి, welcome to Home Food channel. అందరికీ నమస్కారం. ఈరోజు సాంబార్ చేస్తున్నానండి. తమిళనాడు సాంబార్ చాలా టేస్టీగా ఉంది. ఒక్కసారి ఈ సాంబార్ నా స్టైల్లో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉందండి. వేడివేడి అన్నంలో సాంబార్ వేసుకుని పక్కన పొటాటో ఫ్రై కానీ చికెన్ ఫ్రై కానీ ఉంటే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా, ములక్కాడ ప్లస్ సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి తీసుకుని తింటున్నానండి. ఒక్కసారి తిన్నాం మొదలెడితే అలా తింటానే ఉంటా. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి ఈ సాంబార్. ఒకసారి ఎలా తయారు చేసాలో చూసేద్దాం పదండి. ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. కుక్కర్ గిన్నెలో కందిపప్పు వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకుని విజిల్స్ పెట్టేసుకోవాలండి. ఈ కందిపప్పు అన్నది చాలా మెత్తగా ఉడికిపోవాలండి. మనం మామూలు సాంబార్స్కి అయితే మనం పెసరపప్పు, కందిపప్పు అలా వేసుకుంటాం. దీనికి స్పెషల్గా కందిపప్పే ఉండాలంటండి. కందిపప్పు ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా చాలా బాగుంది. ఫస్ట్ కందిపప్పు బాగా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకుని పసుపు, ఆనియన్స్, సొరకాయ ముక్కలు, బెండకాయలు, చూసారా మీకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా వేసుకోవచ్చు. టమాటా, పచ్చిమిర్చి, వంకాయలు, తెల్ల వంకాయలు వేసుకున్నాను. ములక్కాడ అన్నది ఎక్కువగా ఉండాలండి. ఒకసారి బాగా వేసేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 స్పూన్ సాల్ట్ వేసుకుని వీడియో క్లిప్ మిస్ అయ్యిందండి. నెక్స్ట్ అది వేసుకుని వాటర్ వేసుకుని బాగా బాయిల్ చేసుకోవాలండి. చింతపండు గుజ్జు నానబెట్టుకున్నాం కదా, అది బాగా పిండుకుని ఇందులో వేసుకుని కందిపప్పు ఉడకబెట్టుకున్న కందిపప్పు కూడా అందులో వేసేసుకుని ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాంబార్ పొడి వేసుకోవాలండి. చూడండి, వేసుకున్న తర్వాత అన్నీ బాగా ఉడికిపోవాలండి. ఇక్కడ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. చూస్తే మీరు ఎక్కడ ఒక్క సొరకాయ, తర్వాత ములక్కడ అంతనే ఉన్నాయండి. బాగా కుక్ అయిపోయాయి కదండి. ఒకసారి టేస్ట్ చూసుకుందాం. ఇక్కడ టేస్ట్ కొంచెం సాల్ట్ ఎక్కువైతే వేసుకోవచ్చండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు అన్నది వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా మీకు ఆప్షనల్ అండి, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ మెంతులు అన్నది కంపల్సరీగా వేసుకోవాలి. కరివేపాకు వేసుకుని ఇందులో ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ మెంతులు అన్నది మెయిన్ కోపులో అన్నది ఉండాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పూన్ ఇంగువ వేసుకుని ఇంగువ కూడా ఒకసారి బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ సాంబార్లో ఆ కోపు అన్నది వేసేసుకోవాలండి. పప్పుకే కాదు సాంబార్కే కానీ కోపు వేసేసుకుని మూత పెట్టుకుంటే స్మెల్ అన్నది సాంబార్ బాగా పడుతుందండి. అప్పుడు లిడ్ అన్నది పెట్టేసుకుని ఒకసారి స్టవ్ బంద్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేసి కొత్తిమీర చల్లుకోవాలండి. ఇక్కడ చక్కగా ఇంకా కొంచెం చూసారా ఎలా మరుగుతుందో, మేము స్టవ్ కట్టేసినా కూడా. నెక్స్ట్ ఇప్పుడు సాంబార్ రెడీ అండి. వేడి వేడి అన్నంలో కానీ సాంబార్ ఇడ్లీలో కానీ తింటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి నా స్టైల్ ఈ సాంబార్ ట్రై చేస్తాం, కామెంట్ సెక్షన్లో చెప్పండి. కింద ఉన్న గంట బెల్ని కొట్టాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Home Food channel అండి.